ఈరోజు జనతా వారధి కార్యక్రమంలో భాగంగా మన కావలి ఆర్డీఓ గారిని కలిసి వివిధ అంశాలపై ఆర్డీఓ గారితో చర్చించడం అయినది. ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, యూరియా కానీ, విత్తనాలు కానీ, ఈ తుఫాను వల్ల జరిగినటువంటి నష్టాన్ని గురించి కానీ వీటిపైన ఆర్డీఓ గారితో చర్చించడం అయింది. ముఖ్యంగా ఈరోజు యూరియా కొరత నిజంగా ఉందా, ఈ యొక్క వ్యాపారస్తులు సృష్టిస్తున్నారా అనే దాని మీద ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు యూరియా అనేది ఏదో కొద్దో గొప్ప డిమాండ్ ఉండేది, కానీ దాన్ని యూరియాని అడ్డం పెట్టుకొని ఈరోజు 270 రూపాయలు బస్తా అమ్మాల్సిన బస్తాని ఈ యొక్క డీలర్లు 400 రూపాయలకు అమ్ముతున్నారంటే మనం ఎటుపోతుందనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. అధికారులు, ముఖ్యంగా ఈ యొక్క అధికారులు స్టాకు పరిశీలించాలి. ఈ యొక్క ఎంత వ్యవసాయం సాగుబడి అవుతుందో ఆ యొక్క సాగుబడికి తగ్గట్టు ఎంతవరకు ఎరువులు అవసరమవుతాయనేది ప్రభుత్వానికి ముందు ఒక స్పష్టమైన నివేదిక ఈ అధికార యంత్రాంగం ఇచ్చి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క యూరియా కొరతను చేయాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. మేము ఈరోజు కూటమిలో ఉన్నాం. మేము కూడా బాధ్యతగా ఈరోజు రైతాంగ ఏ సమస్య మీదైనా సరే మేము ప్రజల పక్షాన కూటమిలో ఉన్నా కూడా ప్రజా సమస్యలపై మాత్రం మా యొక్క గళం వినిపిస్తూనే ఉంటాం. జగనన్న కాలనీలు, ఈ యొక్క జగనన్న కాలనీలు ఈరోజు అధికారులు చెప్తున్నాం, ఈ హౌసింగ్ అధికారులు చెప్తున్నాం, మీకు ఒక కమిటీగా ఈ యొక్క జగనన్న కాలనీలు కానీ పరిశీలనకి మేము పూనుకుంటున్నాం. మీరు ఏ విధంగా నాసిరకం నిర్మాణాలు చేపట్టి నాసిరకంగా అక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించి ఈ బిల్లులు అవుతున్నాయి. ఈరోజు అక్కడ చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఇరిగేషన్ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులకి వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క ముందస్తు వ్యూహం ఎక్కడికి పోతున్నాయో మాకైతే అర్థం కావటం లేదు. ఇరిగేషన్ అధికారులు అనుకుంటున్నారు మీరు ఏ విధంగా వ్యవహరిస్తే ఆ విధంగా జరిగిపోద్ది అనుకుంటున్నారు. మీరు చేసిన అక్రమాల చిట్టా, ఈ జిల్లాలో ఇరిగేషన్ అధికారులు చేసిన చిట్టా తొందరలో సంబంధిత మంత్రివర్యులకి, మా యొక్క అధిష్టానానికి మేము ఇవ్వబోతున్నాం. మీ లీలలు, అవినీతి లీలలు, ఇరిగేషన్ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి లీలలు అధికారులు చెప్తున్నాం. ముఖ్యంగా ఈ ఇరిగేషన్ అధికారులు కనీసం ఈరోజు చెరువులకి తూములు పెట్టేలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు బాగా పరిపాలిస్తున్నారు. వాళ్ళు బాగా వ్యూహాలు తయారు చేసి పంపిస్తున్నారు. వాటిని అమలు చేసే అధికారులు గత ప్రభుత్వం వాసన వీళ్ళకి పోయినట్లేదు. ఈ యొక్క వ్యవసాయ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, హౌసింగ్ అధికారులు కానీ మీకు ఇంకా 1.5 సంవత్సరం అయినా కూడా ఆ వాసన పోలేదు. మీకు ఆ వాసన పోయి మీ దుమ్ము ఇదలగొట్టే రోజు తొందరలోనే ఉంది అని చెప్పి మనం చేసుకుంటున్నాం.
మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గరికి వచ్చి ఆ సమస్య పరిష్కరిస్తున్నాం. బీజేపీ చాలా శరవేగంగా ప్రజా సమస్యల విషయంలో జనతా వారధి పేరుతోటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు, వంశీధర్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వారి సూచనల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజల సమస్యలు మున్సిపాలిటీ పరంగా కానీ, అలాగనే R&B పరంగా కానీ, రోడ్లు కూడా కావలి పట్టణంలో మరీ రోడ్లన్నీ కూడా మూసుకొని వెళ్తున్నాయి. ఎక్కడా కూడా కనీసం వెహికల్స్ పెట్టుకోవటానికి కూడా ఏర్పాటు లేవు. అలాగనే కూరగాయల మార్కెట్ దగ్గర కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది. ఈ ట్రాఫిక్ జామ్కు కూడా వెంటనే పరిష్కారం చేయమని మేము తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రజా సమస్యల్ని ప్రతి వారం మేము సోమవారం ఇక్కడకొచ్చి జనతా వారధిలో ఈ సమస్యలు పరిష్కరించేందుకు మేము పనిచేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ఈరోజు కలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మురళి గారు మాట్లాడతారు.